News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ నగర విస్తరణలో భాగంగా పారడైజ్ జంక్షన్ నుంచి శామీర్పేట ఓఆర్ఆర్ వరకు నిర్మిస్తున్న ఎలివేటెడ్ కారిడార్ కోసం చేపడుతున్న భూసేకరణ పునరావాస చర్యలపై తిరుమలగిరి టీచర్స్ కాలనీ కమ్యూనిటీ సెంటర్లో ప్రభుత్వం గ్రామ సభ నిర్వహించింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్, ప్రభుత్వ అధికారులు, భూ నిర్వాసితులు, కాలనీ ప్రతినిధులు, కంటోన్మెంట్ అధికారులు, హెచ్ఎండిఏ ప్రతినిధులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ హైదరాబాద్ నగరం వేగంగా అభివృద్ధి చెందుతుందని, వాహనాల సంఖ్య పెరుగుతుండటంతో రోడ్లు విస్తరణ అనివార్యం అయిందన్నారు. అయితే ఈ అభివృద్ధి ప్రజలకు నష్టం కలిగించకూడదు అని, భూములు కోల్పోతున్న వారికి మార్కెట్ రేటు కన్నా అధికంగా పరిహారం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు.
నేను కూడా ఇక్కడికి వచ్చాను. చాలా మంది సంతోషపడుతున్నారు, ఈ కారిడార్ నిర్మాణం పూర్తయితే ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం అవుతుంది, ఈజీగా ఉంటారని. కాకపోతే ఏంటంటే చాలా మంది కూడా ఇక్కడ ఎవరైతే ఈ రోడ్ల మీద ఉన్నారో సొంత ఇల్లు వాళ్ళు, వాళ్ళందరికీ ఇబ్బంది ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి కిరాయి రూపంగా దీని మీద డిపెండ్ అవుతున్నారు. కొంచెం వ్యాపారం చేసుకొని కూడా కొంతమంది ఓన్గా దాని మీద డిపెండ్ అయ్యారు కాబట్టి కిరాయి పోయి ఇబ్బంది, మళ్ళీ వ్యాపారం లేక ఇబ్బంది పడుతున్నారు అనేసి బాధ. మిగతా వాళ్ళు ఏంటంటే పోయిన జాగాకి కంపెన్సేషన్ వస్తుంది కాబట్టి మాకేం ఇబ్బంది లేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా చాలా మంది ఇందాక కూడా నేను చెప్పాను, వచ్చి నన్ను కలుస్తున్న వాళ్ళు ఏమంటున్నారంటే ఎలాగైనా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కరెక్టే కాబట్టి ఈ రెండు వందల ఫీట్లు అయ్యే అవకాశాలు ఉంది. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డు మీటింగ్స్ లో కూడా దీని గురించి చర్చకు వస్తే ఎందుకు రెండు వందల ఫీట్లు అవుతుంది, ఎట్లా జరుగుతుంది అని కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టి కూడా మాకు వివరించారు. దాని ద్వారా ప్రజలు, కంటోన్మెంట్ ప్రజలు కూడా చూశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరు ఏమంటారంటే ఎవరైనా అవసరానికి అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. కొనుక్కున్న వాళ్ళు సగంలో రిజిస్ట్రేషన్ లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో ప్రొహిబిటెడ్ కింద పెట్టారు. ప్రస్తుతం ఇది ఈ ఎలివేటెడ్ కారిడార్ కి జాగా కావాలి కాబట్టి కొనడం అమ్మడం లేదు కాబట్టి చాలా మంది ఏమంటారంటే ఏదో ఒక నిర్ణయం అయిపోతే మేము ఫ్రీ అయిపోతాం, మేము అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, లేకపోతే గవర్నమెంట్ తీసుకున్న బెనిఫిట్ వస్తుంది. ఏదో కొంతమంది కోర్టులకు పోయినందుకు చాలా మందికి లాస్ అవుతుంది కాబట్టి వారితో కూడా వీలే వెళ్ళి మాట్లాడి ఆ కోర్టుల కేసెస్ కూడా విత్డ్రా చేసి అత్యధిక తొందరగా ఈ యొక్క ప్రాబ్లం రిజాల్వ్ కావాలని నేను ఇక్కడ రోడ్డు మీద ఉన్న ప్రజలకి ప్లస్ కోర్టు కోర్టుల కేసు వేసిన వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరేమైనా నెగోషియేషన్స్, మీ ఏమైనా డిమాండ్స్ ఉంటే ఆఫీసర్లతో మాట్లాడి క్లియర్ చేసుకొని మీరు వాళ్ళకి సహకరించాలా. మనమందరం బాధ్యత గల వ్యక్తులం. మన అందరికీ తెలుసు రోజు రోజు జనాభా పెరుగుతుంది, రోజు రోజు మీరు ఎన్ని బండ్లు కొంటున్నారు. మొన్న అసెంబ్లీలో కూడా సీఎం గారు కూడా చెప్పారు పదహారు వేల బండ్లు కొంటున్నారు. ఆ పదహారు వేల బండ్లు ఈ జనాభా కూడా రోడ్డు మీదకి వస్తారు కాబట్టి రోడ్లు ట్రాఫిక్ జామ్ అవుతుంది, రోడ్డు విస్తరణలు అవసరం కాబట్టి రోడ్డు విస్తరణ కంటోన్మెంటే కాదు, మన రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్న విస్తరణలు. దేశవ్యాప్తంగా జరిగినప్పుడు హైవేలలో అంటే చుట్టుముట్టు ఏం ఎవరు ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇది జనవాసం నుంచి వెళ్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినా కూడా మంచి మనసు చేసుకుని ముందుకు రావాలని అందరికీ కోరుతున్నాను.
Sir M L A.